2024-25 విద్యా సంవత్సరపు ఇంటర్మీడియట్ పరీక్షా ఫలితాలలో వరుసగా నాలుగవసారి కూడా రాష్ట్ర స్థాయిలో ప్రథమ స్థానంతో శ్రీ సరస్వతీదే తిరుగులేని విజయం. జూనియర్ ఎంపీసీలో 470 మార్కులకు 466, 466, 466, 466, 466, 466, 466, 466, 466 ఇలా 9 మంది విద్యార్థులకు స్టేట్ టాప్.
Darsi నియోజకవర్గ వైసీపీ ఎమ్మెల్యే మరియు పార్టీ జిల్లా అధ్యక్షులు డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ఈ రోజు శుక్రవారం Darsi మండలం ఎర్రవన్పల్లెలో శ్రీ ఆంజనేయ స్వామి అలాగే శ్రీ పార్వతీ పరమేశ్వర్ల విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమాల్లోనూ, అలాగే ముండ్లమూరు మండలం పూరిమెట్లలో గ్రామ దేవతలు శ్రీ పోలేరమ్మ, శ్రీ అంకాలమ్మ, శ్రీ నాంచరమ్మ అమ్మవార్ల విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమాల్లోనూ పాల్గొని దేవతామూర్తులకు పూజలు చేసి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. వేద పండితులు ఎమ్మెల్యేను ఆశీర్వదించడం జరిగింది. పలువురు స్థానిక నాయకులు ఎమ్మెల్యే వెంట పాల్గొన్నారు. ఆలయ మర్యాదలతో ఎమ్మెల్యేను సత్కరించారు.